Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం. Sir, star hero Kamal Haasan ఒక వివాదంలో అయితే చిక్కుకున్నారు. అంటే రీసెంట్ గా తను చేసిన కొన్ని కామెంట్స్, తమిళం నుంచి కన్నడ పుట్టిందని చెప్పేసి కామెంట్స్ చేశారు. ఇప్పుడు కర్ణాటకలో ఇతని పైన పెద్ద ఎత్తున నిరసనలు కూడా వ్యక్తమవుతున్నాయి. సో ఇటువంటి వివాదాస్పద వ్యాఖ్యలు చేయడం పట్ల తీవ్ర స్థాయిలో అతని మీద విమర్శలు కూడా ఎదుర్కొంటున్నాడు. అసలు ఏంటి వివాదము? నిజంగా తమిళం నుంచి కన్నడ పుట్టిందా? దీనికి సంబంధించిన వివరాలు ఏంటి సార్?
యా, Kamal Haasan ఆయన ప్రముఖ యాక్టరు, సీనియర్ స్టారు. దాంతోపాటు మక్కల్ నీది మయ్యం అనే ఒక పార్టీని కూడా స్థాపించాడు. ఆయన ఇప్పుడు డిఎంకే తరపున రాజ్యసభకు కూడా వెళ్తున్నాడు. ఎందుకంటే రాజ్యసభకి నలుగురు డిఎంకే నుంచి వెళ్ళే అవకాశం ఉంది జూన్లో. అందులో ఈయన్ని కూడా ఒకరిని పంపిస్తున్నారు. సో ఈ నేపథ్యంలో తగ్ లైఫ్లో ఆయన యాక్ట్ చేశాడు. మణిరత్నం చాలా కాలం తర్వాత డైరెక్ట్ చేసిన సినిమాలో ఈయన, సింబు వీళ్ళిద్దరు ప్రధాన పాత్రలుగా చేశారు. సో ఈ తగ్ లైఫ్కి సంబంధించిన ఒక ఫంక్షన్ మొన్న జరిగినప్పుడు దానికి గెస్ట్గా శివరాజ్ కుమార్ హాజరయ్యాడు. సో అందులో ఈయన మాట్లాడుతూ తమిళ్ని ఉయిరే ఉరవే తమిళ్ అని ఒక డ్రామాటిక్గా చెప్పాడు. సో ఉయిరే ఉరవే తమిళ్ అంటే ఉయిరే అంటే ప్రాణం, ఉరవే అంటే బంధం, తమిళ్ అంటే నా ప్రాణం నా బంధం తమిళ్ అని చెప్పాడు. ఆ కాంటెక్స్ట్లో శివరాజ్ కుమార్ని చూపించి ఈయన కూడా నా కుటుంబమే, పక్క రాష్ట్రంలో ఉన్న నా కుటుంబమే ఆయన అన్నాడు. ఎందుకంటే కన్నడ తమిళ నుంచి వచ్చిందే కదా అని కూడా అన్నాడు. ఈ మాట ఇప్పుడు పెద్ద ఎత్తున అంటే కన్నడ తమిళ నుంచి పుట్టిందే కాబట్టి మనమంతా ఒకటే అనేది ఆయన ఉద్దేశం, అలాగే మాట్లాడాడు.
ఓకే.
ఇక్కడ ఏంటంటే ఇది ఫ్లేరప్ అయిపోయింది కర్ణాటకలో. ఎందుకంటే తమిళ నుంచి కన్నడ పుట్టడం ఏంటి అంటే కన్నడ తక్కువ భాష, తమిళ ఎక్కువ భాష, తమిళ నుంచే పుట్టిందా కన్నడ అని ఒక కోపం, ఆగ్రహం అనేది కన్నడ కర్ణాటక రాష్ట్రం అంతా కూడా అక్రాస్ the parties, అన్ని పార్టీస్ కూడా. సిద్ధరామయ్య పాపం కమల్ హాసన్కి మన భాష చరిత్ర తెలీదు, అందుకే ఇలా మాట్లాడాడని సిద్ధరామయ్య అన్నాడు. తర్వాత B Y Vijayendra, B J P Karnataka state president, ఆయన తీవ్రంగా మాట్లాడి ఇది ఫ్యాక్చువల్గా తప్పు, తమిళ నుంచి కన్నడ పుట్టలేదు, అలాగే కల్చరల్గా కూడా ఇది ఘోరం, ఒక భాషని కించపరిచి ఒక సంస్కృతిని కించపరిచే విధంగా కమల్ హాసన్ మాట్లాడాడు, క్షమాపణ చెప్పాలని ఆయన అన్నాడు. అట్లాగే రిజ్వాన్ అర్షాద్ అని కాంగ్రెస్ ఎమ్మెల్యే కూడా మాట్లాడాడు. అట్లాగే అక్కడ కర్ణాటక రక్షణ వేదిక అని చాలా బలంగా బలమైన ఆర్గనైజేషన్ అది. కర్ణాటక లింగ్విస్టిక్ నేషనలిజం మీద వాళ్ళు పోరాడుతుంటారు. సో దానికి సంబంధించిన నారాయణ గౌడ ఫ్యాక్షన్ అంటారు దాంట్లో దాంట్లో రెండు గ్రూపులు ఉంటాయి. ఈ నారాయణ గౌడ ఫ్యాక్షన్ రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనకు పిలిపించారు. ఇతని దిష్టి బొమ్మలు దగ్ధం చేయడం, కమల్ హాసన్ సినిమాని బ్యాన్ చేయాలని కూడా డిమాండ్ వచ్చింది. ఇప్పుడు ఈరోజు Karnataka Federation of Chambers of Commerce, Film Chamber of Commerce ఈరోజు సమావేశం అవుతుంది. ఈ సమావేశంలో ఈ ఈ తగ్గు లైఫ్ని బ్యాన్ చేయాలా లేదనేది డిసైడ్ చేస్తారు. సో ఈ లోపల ఆయన సారీ చెప్తాడేమనుకుంటే ఆయన తిరువనంతపురంలో నిన్న మాట్లాడాడు. నేను లవ్ అనేది సారీ చెప్పదు, నేను ప్రేమతో అన్న మాట అది, ప్రేమ సారీ చెప్పాల్సిన అవసరం లేదు, ప్రేమ క్షమాపణ చెప్పదు అని మళ్ళీ ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. సో నేను అది ప్రేమతో అన్నాను తప్ప అది భాషకు సంబంధించి నేను ఎక్స్పర్ట్ని కాదు, అదంతా లింగ్విస్టులకి వదిలేద్దాం, మనం అంతా ఫ్రెండ్లీగా ఉందాం అనేది ఆయన మాట్లాడాడు. కానీ ఆయన తమిళ నుంచి కన్నడ వచ్చింది అన్న స్టేట్మెంట్ని అయితే వెనక్కి తీసుకోలేదు, దానికే కట్టుబడి ఉన్నట్టుగా అది ప్రేమ అని చెప్తున్నాడు. ప్రేమ ఉన్నప్పుడు అన్నప్పుడు కూడా ఒక భాష నుంచి ఇంకొక భాష పుట్టింది అని ఎలా దానికి ఏదైనా బేస్ ఉండి ఎక్స్ప్లెయిన్ చేయగలిగితే ఓకే. మామూలుగా ఏంటంటే భాషా శాస్త్రజ్ఞులు, నాకు నా పర్సనల్గా చెప్పాలంటే నాకు తమిళ్ బాగవచ్చు, కన్నడ బాగవచ్చు. నేను తమిళ నుంచి పది స్టోరీస్ ఆ మధ్య ట్రాన్స్లేట్ చేశాను, ఇప్పుడు ఒక నవల చేస్తున్నాను. కన్నడ నుంచి నేను టెన్త్ సెంచరీ వడ్డరాధన్ అని ఒక టెక్స్ట్ ఉంది, first prose text in Kannada, అందులో ఫిఫ్టీన్ స్టోరీస్ ఉంటే నేను ఎనిమిది చేశాను. అలాగే వచనాలని tenth twelfth century unique literature to Kannada, అందులో నేను నూట ఎనిమిది వచనాల్ని శివారెడ్డి గారితో కలిసి చేశాను. ఈ రెండు కూడా సాహిత్య అకాడమీ పబ్లిష్ చేశాయి. రెండోది మా నేటివ్, మా విలేజ్ తమిళనాడుకి eight kilometres border, bilingual culture మా విలేజ్లో ఉంటుంది. ఆ తమిళ పదాలు చాలా విచ్చలవిడిగా వచ్చేస్తుంటాయి, కొన్ని కులాలు తమిళ్ మాట్లాడుతుంటాయి. సో అలాగా తమిళ కల్చరు, తమిళ భాష, కన్నడ భాష మీద నాకు కొంత బేసిక్ అవగాహన అయితే ఉంది. సో మామూలుగా తీసుకుంటే వీటన్నిటిని ద్రవిడియన్ గ్రూప్ ఆఫ్ లాంగ్వేజెస్ అంటారు. దీంట్లో దాదాపు ముప్పై ఆరు లాంగ్వేజెస్ ఉన్నాయి. ఈ ముప్పై ఆరులో ప్ర ప్రధానమైన లాంగ్వేజెస్ తమిళ్, మలయాళం, తెలుగు, కన్నడ, ఈ నాలుగు ప్రధానమైన లాంగ్వేజెస్. మిగతా చాలా ఉన్నాయి, తులు ఉంది, గోండు ఉంది, ఇలాంటి చాలా లాంగ్వేజెస్ మొత్తం ముప్పై ఆరు దాకా ఉన్నాయనేది చెబుతారనమాట లింగ్విస్టులు. సో ఇందులో ఇవి ఎవాల్వ్ ఎలా అయినా అయిన దగ్గర ఇది కాంప్లెక్స్ థియరీ అనమాట. ఒక్క భాష ముందుగా బాగా ఏర్పడి దాంట్లోంచి మిగతా భాషలు ఏర్పడింది అనేది రాంగ్ అనేది వీళ్ళు చెబుతారు. సో ఆ రకంగా కమల్ హాసన్ చెప్పింది రాంగ్, తమిళ నుంచి కన్నడ పుట్టింది అనేది రాంగ్. ఇవన్నీ కామన్ షేర్. మనం కన్నడ, నాకు చాలాసార్లు కన్నడ మాట్లాడుతున్నప్పుడు తమిళ పదాలు గుర్తొస్తుంటాయి, ఎందుకంటే తమిళ పదాలు కన్నడలో మిక్స్ అయిపోయి ఉంటాయి, తెలుగు పదాలు వచ్చుంటాయి. లిపికి తీసుకుంటే ఆ కదంబ లిపి అంటారు కన్నడది ఒకప్పుడు, దాన్ని హలగన్నడ అని కూడా అంటుంటారు అనమాట. యాక్చువల్గా కన్నడ ముందుగా తమిళ్ చెప్పి మళ్ళీ కన్నడ చెప్తాను. కన్నడ తమిళ విషయానికి వస్తే వీటన్నిటిలో కూడా ఫస్ట్ లిటరేచర్ వచ్చింది ఈ నాలుగు భాషల్లో తమిళ్లో అని చెప్పచ్చు. ఎందుకంటే వాళ్ళకి బీసీఈ అంటారు. బీసీఈ అంటే before common era, C E B C E అంటారు. అంటే క్రీస్తు పూర్వం క్రీస్తు శకాన్ని ఎట్ట పిలుస్తారంటే బీసీఈ సిఈ. సిఈ అంటే కామన్ ఎరా, కామన్ ఎరా అంటే క్రీస్తు తర్వాత, బీసీ అంటే before common era. Before common era మూడవ శతాబ్దంలోనే వాళ్ళకి సంగం లిటరేచర్ ఉంది. బిఫోర్ కామ్ బీసీఈ మూడవ శతాబ్దం నుంచి సిఈ మూడవ సెంచరీ వరకు ఆరు సెంచరీల మధ్యలో వాళ్ళకి సంగం లిటరేచర్ ఉంది. తొలకాప్యం కావచ్చు, తిరుక్కురలు కావచ్చు, ఇలాంటి గ్రంథాలు తమిళ్లో ఉన్నాయన్నమాట. అంటే వాళ్ళ లిపి కానీ వాళ్ళ టెక్స్ట్లు కానీ లిటరేచర్ కానీ ఈ నాలుగుతో పోలిస్తే చాలా ఏన్షియంట్గా మనం చెప్పొచ్చు. ప్రపంచంలోనే వన్ ఆఫ్ the ancient లాంగ్వేజెస్లో తమిళ్ ఉంది. ఆ తర్వాత కూడా తమిళ అభివృద్ధి అవుతూ వచ్చింది. దాని తర్వాత రెండు వేల నాలుగులో తమిళ్ని క్లాసికల్ లాంగ్వేజ్గా కూడా మన ఇండియన్ గవర్నమెంట్ గుర్తించింది. తమిళ్ పాపులేషన్ తీసుకుంటే వరల్డ్ వైడ్గా ఆరు కోట్ల యాభై లక్షల మంది ఉన్నారు అనేది చెప్తారు. ఇది తమిళకి సంబంధించి స్థూలంగా. తమిళ్లో కూడా జ్ఞానపీఠ అవార్డుల విషయానికి వస్తే తమిళ్లో ఐదు జ్ఞానపీఠలు, అత్యున్నత అవార్డు సాహిత్యంలో అంటే జ్ఞానపీఠ అవార్డులు ఐదు వేలకు వచ్చాయి, కన్నడ వాళ్ళకి ఎనిమిది వచ్చాయి, తెలుగు వాళ్ళకి మూడు వచ్చాయి. ఇక ప్రపంచ మన కన్నడ విషయానికి వస్తే కన్నడ కూడా హలిగన్నడ నుంచి, అంటే ప్రోటో కన్నడ అంటారు, ఈ ప్రోటో కన్నడ నుంచి అలిగన్నడ అంటారు, అలిగన్నడ నుంచి వచ్చిందనమాట. ఇది కూడా క్రీస్తు పూర్వమే అశోక శాసనాల్లో ప్రాకృతిత్వంతో పాటు కన్నడ లిపి కూడా ఉందనేది చెబుతారనమాట. క్రీస్తు పూర్వం మూడవ బీసీఈ థర్డ్ సెంచరీలో నుంచే వాళ్ళకి లిపి అంటే శాసనాల మీద ఉందని. వాళ్ళ ఫస్ట్ శాసనం అయితే హల్మిది శాసనం అనమాట. నాలుగు వందల యాభై సిఈ క్రీస్తు తర్వాత నాలుగు వందల యాభై సంవత్సరంలో ఫస్ట్ హల్మిది శాసనంలో పూర్తి స్థాయి కన్నడ స్క్రిప్ట్ అనేది దొ ఉంటుందన్నమాట. ఆ తర్వాత వాళ్ళకి కన్నడ ఫస్ట్ టెక్స్ట్ వచ్చి కవిరాజ మార్గ అనే ఒక ఎనిమిది వందల యాభై సిఈ క్రీస్తు తర్వాత ఎనిమిది వందల యాభై సంవత్సరంలో వచ్చిన టెక్స్ట్ కవిరాజ మార్గం. సో ఇది కన్నడకు సంబంధించి. కన్నడలో నేను ఇందాక చెప్పినట్టుగా వాళ్ళకి మంచి బ్రహ్మాండమైన లిటరేచర్ ఉంది. వాళ్ళకి జైన, లింగాయత్ అండ్ వైష్ణవ ఈ మూడు సంప్రదాయాలకు సంబంధించిన లిటరేచర్ బలంగా ఉంది. సో వాళ్ళకి పంప, పొన్న, రన్న అని త్రిరత్నాలు అంటారు, జైన త్రిరత్నాలు. ఇందాక చెప్పిన వడ్డారాధన అని నేను ట్రాన్స్లేట్ చేసిన ఎనిమిది స్టోరీలు చేసిన ఫస్ట్ ప్రోజ్ టెక్స్ట్ కూడా టెన్త్ సెంచరీలో ఉంది. సో నైన్త్ సెంచరీ నుంచే వాళ్ళకి పుస్తకాలు కూడా కన్నడలో వస్తున్నాయి. ఇక తెలుగు తీసుకుంటే తెలుగు కూడా మనకి శాతవాహన కాలం నుంచే శాసనాల్లో కొంత బ్రాహ్మీ లిపి, హలిగన్నడ లిపి, తెలుగు. మనకి తెలుగు శాసనాల్లో కూడా హలిగన్నడ కనబడుతుంది. మీరు ఓల్డ్ శాసనాలు చూస్తే కన్నడ స్క్రిప్టు కనబడుతుంది అనమాట. దాని నుంచి ఎవాల్వ్ అయింది తెలుగు. సో తెలుగు బ్రాహ్మీ నుంచి ఓల్డ్ కన్నడ నుంచి ఎవాల్వ్ అవుతూ వచ్చింది. మనకి ఇప్పటివరకు దొరుకుతున్న శాసనం ఘంటసాల శాసనం, సెకండ్ సెంచరీ సిఈ, క్రీస్తు తర్వాత సెకండ్ సెంచరీ. మనకు వచ్చిన ఫస్ట్ తెలుగులో వచ్చిన పుస్తకం మహాభారత అనువాదం నన్నయ్య చేసిన లెవెంత్ సెంచరీ. సో అక్కడి నుంచి తెలుగు కూడా ఎవాల్వ్ అవుతూ వచ్చింది. సో ఇంకా మలయాళం మలయాళం జోలికి నేను వెళ్ళట్లేదు, ఈ మూడు భాషల గురించి చెప్తున్నాను. సో ఇలాగా ఈ ద్రవిడియన్, ప్రోటో ద్రవిడియన్ లాంగ్వేజ్ నుంచి మిగతా భాషలన్నీ ఎవాల్వ్ అవుతూ వచ్చాయన్నమాట. అందుకే లిపుల దగ్గరకు వచ్చేసరికి తెలుగు లిపికి కన్నడ లిపికి దగ్గరగా ఉంటుంది, తమిళ లిపికి కొద్దిగా మలయాళం లిపి తమిళ లిపి దగ్గరగా ఉండదు, కానీ కొంతవరకు ఉంటుంది. అయితే వీటన్నిటి మీద కూడా సాంస్క్రిట్ ఇన్ఫ్లుయెన్స్ కూడా ఉంది. మనకి తెలుగు మీద మలయాళం మీద ఎక్కువ కనబడుతుంది ఈ నాలుగుట్లో. కానీ నేను నాకు పర్సనల్గా ప్రముఖ ఇండాలజిస్టు డేవిడ్ షుల్మన్, ఆయన తమిళ మీద తమిళ బయోగ్రఫీ కూడా రాశాడు, లాంగ్వేజ్ బయోగ్రఫీ కూడా ఆయన రాశాడు తమిళ అనే పేరుతో. ఆయన తమిళ స్కాలర్. ఆయన ఆయనకి తెలుగు పదమూడు భాషలు వచ్చు మొత్తం, తెలుగు, సాంస్క్రిట్, హిందీ ఇవన్నీ కూడా వచ్చు. ఆయన నాకు పర్సనల్గా చెప్పింది ఏంటంటే తమిళ మీద కూడా సిక్స్టీ పర్సెంట్ సంస్కృత ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది, తమిళ్లో అరవై శాతం తమిళ సాంస్క్రిట్ పదాలు ఉన్నాయనేది ఆయన ఫైండింగ్స్లో చెప్పాడు. కాబట్టి ఇదేంటంటే ఇవాళ ఒక భాష నుంచి ఇంకొక భాష వచ్చిందని సింప్లిఫై చేసి చెప్పడం కరెక్ట్ కాదు. ఇవన్నీ కూడా ఎవాల్వ్ అవుతూ వచ్చాయి. ఎవాల్వ్ అవుతున్న క్రమంలో అనేక భాషల ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది. మనం నేను ఆ మధ్య ఒక హిందీ నవల చదివాను. ఆ నవల్లో చదువుతూ ఉంటే నాకు చాలా ఇంగ్లీష్ పదాలకి హిందీ పదాలకి దగ్గర సౌండింగ్ దగ్గరగా ఉంటుంది. ఫాదర్, పిత, సో మోటివ్, మక్సద్, ఇలాగా వందల పదాలు నాకు కనిపిస్తున్నాయి. అంటే ప్రపంచవ్యాప్తంగా ప్రజలు ఒక దగ్గర ఉండరు కాబట్టి మైగ్రేషన్ ఆఫ్ the migration జరుగుతూ ఉంటుంది కాబట్టి భాషలు కూడా ఏది ప్యూర్ భాష అనేది ఏది ఉండదు. కాబట్టి నా భాష నుంచి నీ భాష వచ్చిందని చెప్పడం అనేది కరెక్ట్ కాదు. ఈ తమిళ వాళ్ళకి ఈ మధ్యకాలంలో తమ వాళ్ళు నేషనల్ హిందీ మీద వాళ్ళు పోరాడే క్రమంలో తమిళ భాష గొప్పది అన్న ఫీలింగ్ వాళ్ళకి వచ్చేసి తమిళ నుంచే అన్ని పుట్టింది అన్నట్టుగా మాట్లాడుతున్నారు. తర్వాత కన్నడ వాళ్ళు ఎందుకు ఈ స్థాయిలో రియాక్ట్ అవుతున్నారంటే వాళ్ళు కూడా ఈ మధ్యకాలంలో అక్కడ హిందీ మాట్లాడట్లేదని, ఎందుకంటే బెంగళూరులో నేను ఆరేళ్ళు ఉన్నాను మొత్తం, అక్కడ నాన్ కన్నడ ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువ ఉంటుంది. పాపం వాళ్ళు మనం తెలుగులో మాట్లాడితే నువ్వెందుకు తెలుగులో మాట్లాడుతున్నావు అనరు వాళ్ళు, వాళ్ళు కూడా తెలుగులో మనతో మాట్లాడతారు, హిందీలో మాట్లాడితే హిందీలో మాట్లాడతారు, అంత బ్రాడ్గా ఉంటారు. కానీ ఈ మధ్యకాలంలో ఏమైందంటే అక్కడ ఎక్కువగా కన్నడ వాళ్ళు తెలుగు వాళ్ళు వెళ్తే ఎక్కడికి వెళ్ళినా తెలుగు వాళ్ళు ఆ భాష నేర్చుకునేస్తారు. కానీ తమిళ వాళ్ళు అలాగా లేరు. తమిళ వాళ్ళు తమిళనాడు, నేను తమిళ వాళ్ళతో కూడా కలిసి పనిచేసిన కర్ణాటకలో, వాళ్ళు తెలుగుగానే తమిళ కన్నడగా నేర్చుకోరు వాళ్ళు తమిళ వాళ్ళు. వాళ్ళకి ఆ లాంగ్వేజ్ పిచ్చి ఎక్కువ ఉంది నేను చూసినంత వరకు. కానీ తెలుగు వాళ్ళు ఎక్కడ పోయినా తెలుగు వాళ్ళ భాష నేర్చుకునేస్తారు.
కన్నడ వాళ్ళు కూడా ట్రై చేస్తారు అలాగా. కన్నడ వాళ్ళు అయితే అన్ని భాషలు మాట్లాడేస్తారు అక్కడ. అందుకని ఇప్పుడు బెంగళూరులో పాపులేషన్ తీసుకుంటే కూడా నాన్ కన్నడ పాపులేషనే ఎక్కువ అక్కడ. సో ఆ రకంగా ఇప్పుడు ఈ మధ్యకాలంలో హిందీ ఇంపోజిషన్ అనేది పెరగడంతో కన్నడ కూడా కన్నడ లాంగ్ లింగ్విస్టిక్ ఉద్యమాలు అనేవి బలంగా పెరిగాయి. ఇప్పుడు ఇదే మాట తెలుగు తమిళ నుంచి వచ్చిందంటే మన రాష్ట్రంలో ఎంత ఉద్యమాలు వచ్చి ఉంటాయి అనేది డౌటే. ఎందుకంటే తెలుగుకి అంత మనకి తెలుగు భాషకు సంబంధించిన సంఘాలు కానీ అవేం లేవు. కర్ణాటకలో చాలా సంఘాలు ఉంటాయి. ఈ వీధి వీధిలో కన్నడ యువకుల సంఘ అనేది కనబడుతూ ఉంటుంది. తెలుగులో మనకి ఎక్కడ ఉంటాయి? తెలుగు యువకుల సంఘం ఒకటి చూపించండి, మనకి ఏం కనబడదు. సో అది తమిళ్లో, తర్వాత తెలుగు కన్నడలో ఎక్కువగా వాళ్ళ భాష అభిమానం కొంత స్ట్రాంగ్గా ఉంటుంది మనతో పోలిస్తే. అందువల్ల ఈ రో వచ్చింది. ఆల్రెడీ తమిళ వాళ్ళకి కన్నడ వాళ్ళకి పడదు చాలా విషయాల్లో, ఎందుకంటే కావేరీ గొడవలు అలా అవన్నీ ఉన్నాయి. తెలుగు వాళ్ళకి కన్నడ వాళ్ళకి ఆ గొడవలు ఉండవు, వీళ్ళు కలిసిపోతూ ఉంటారు, వ్యాపారాలు చేస్తుంటారు, మిక్స్ అయిపోయి ఉంటారు. కానీ తమిళ వాళ్ళు ఎక్కడ పోయినా కొంత సపరేట్గా వాళ్ళ ఐడెంటిటీని కాపాడుకోవడానికి చూస్తూ ఉంటారు. కల్చర్ ఐడెంటిటీ కొంత నిర్దిష్టంగా ఉంటుంది. సో అందువల్ల కూడా ఈ గొడవ అక్కడ ఫ్లేరప్ అయింది. నాకు తెలిసి ఇప్పుడు ఇది బాయ్కాట్ చేస్తారు ఖచ్చితంగా కర్ణాటకలో తగ్ లైఫ్ని. కాకపోతే మణిరత్నం దానికి ప్రొడ్యూసరు, సో ఆయన నష్టపోతాడు కాబట్టి కమల్ హాసన్ ఫైనల్గా సారీ చెప్తాడని నేను అనుకుంటున్నా. కొంత వివాదం అంతా పెరిగి పబ్లిసిటీ వచ్చినాక సినిమాకి సారీ చెప్పే అవకాశం ఉంది. కానీ పబ్లిసిటీ స్టంట్ అని కూడా అంటున్నారు కొంతమంది. ఏదో ఒక గొడవ పెట్టుకొని సినిమాని పబ్లిసిటీ చేసుకోవడం ఈ మధ్యకాలంలో జరుగుతుంది. అలాగేమైనా చేశారా అనేది చూడాలి. నిజానికి శివరాజ్ కుమార్ కమల్ హాసన్కి చాలా బిగ్ ఫ్యాను. ఆయన ఎంత ఫ్యాన్ అంటే ఒకసారి నేను కమల్ హాసన్ హగ్ చేసుకున్నాక మూడు రోజులు స్నానం చేయలేదని చెప్పిన వ్యక్తి అనమాట ఆయన. సో అలాంటి ఆయన మీద ఇతనికి ఏం వ్యతిరేకత ఉండే అవకాశం లేదు. కానీ మరి ఫ్లోలో అలా వచ్చిందా, లేకపోతే ప్లాన్డ్గానే కన్నడ మీ భాషలో మా భాష నుంచి కన్నడ పుట్టిందన్నాడా? ఎందుకంటే కమల్ హాసన్ స్థాయి వ్యక్తి ఫ్లోలో అలా చెప్పడని చాలామంది అనుకుంటున్నారు. సో సారీ చెప్తే అయిపోతుంది. ప్రేమ సారీ చెప్పదంటే నీ ప్రేమ వల్ల.